రైట్. నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం అది ఈరోజు మరింతగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారి ప్రస్తుతం అదే రీజన్లో ఉంటూ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చూస్తే అది most likely to move in north west direction, అంటే వాయు దిశగా వెళ్తూ it reaches మా North Tamil Nadu and South Andhra Pradesh coast reach అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ తదుపరి ట్వంటీ ఫోర్ అవర్స్లో అది నియర్లీ నార్త్ వర్డ్, అంటే అంటే north west initially and then move in nearly northward direction, అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి ఆల్మోస్ట్ ప్యారలల్గా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ చేస్తున్నాం. దీని ప్రభావం చేత మనకి నెక్స్ట్ త్రీ డేస్ ఇటు ఉత్తరాంధ్రలో దీని యొక్క యాక్టివిటీ అంటే ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే దక్షిణ కోస్తా వరకు కూడా కొంతమేర ఉంది. ఈ రోజు వరకు చూస్తే మనం నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉత్తరాంధ్రలో అయితే పలు ప్రా ఉత్తరాంధ్ర దక్షిణ కోస్తా రెండు చోట్ల కూడా పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాలకి అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం ఈ రోజుకి. ఇవి ముఖ్యంగా ఇటు దక్షిణ కోస్తాలో అయితే నెల్లూరు, ప్రకాశం అండ్ రాయలసీమ, తిరుపతి జిల్లా. అలాగే ఉత్తరాంధ్రలో అయితే మా అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలకి అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూస్తున్నాం next coming twenty four hours. Next second day వరకు చూస్తే ఇది రేపటికి కొంత దీని యొక్క రైన్ఫాల్ ఇంటెన్సిటీ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ హెవీ రైన్స్ కూడా కొన్ని జిల్లాలకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఐఎండీ ప్రెడిక్షన్ చేస్తుంది. అవి Alluri Sitaramaraju, Srikakulam district, Konaseema and south క్యాప్లో ఉన్నటువంటి నెల్లూరు అండ్ రాయలసీమలో తిరుపతి ఈ జిల్లాలకైతే రేపటికి ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా మనకి ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ దీని యొక్క ఈదురుగాలి ప్రభావం కూడా క్రమేపీ ఇంక్రీజ్ అవుతుంది. ఈ రోజు వరకైతే ఆల్రెడీ దక్షిణ కోస్తాలో అయితే ఆల్రెడీ కమెంట్స్ అయ్యేవి ఈదురుగాలి ప్రభావం గంటకి థర్టీ ఫైవ్ నుంచి forty five kilometres, sometimes it is going it may go up to fifty five K M P H. So ఈ దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న మత్స్యకారులు ఈ రోజు వరకు ఈ రోజు నుంచి వేట వెళ్ళొద్దని చెప్తున్నా. అలాగే రేపటి నుంచి చూస్తే ఇటు ఈ గాలుల ప్రభావం అంటే ఉత్తరాంధ్రకు కూడా విస్తరిస్తుంది. అంటే రేపటి నుంచి చూస్తే మొత్తం కంప్లీట్ ఆంధ్ర కోస్ట్ అందరూ కూడా మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. Thirty five to forty five kilometres per వరకు ఉంటుంది దక్షిణ కోస్తా. రేపటి నుంచి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ కోస్ట్ అంతా కూడా ఈ రేంజ్లోనే, అంటే in between thirty five to forty five K M P H and sometimes maximum it may go up to fifty five K M P H. Okay, అల్పపీడనంగా ఉంది ప్రస్తుతం. ఇది అల్పపీడనం స్టేజ్ నుంచి నెక్స్ట్ లెవెల్ బలపడి తీవ్ర అల్పపీడనంగా ఇప్పుడు ఇటు నైరుతి బంగాళాఖాతంలో అయితే ఉంది. అది క్రమేపీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు నార్త్ తమిళనాడు, సౌత్ ఆంధ్ర వైపు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వెళ్ళి ఆ తదుపరి likely to move along south along Andhra Pradesh coast అనమాట, north direction.
Coming twenty four hours depression.
Further intensification గురించి ఏం చెప్పట్లేదు లేదు.